ఉపాధ్యాయులు పట్టుదలతో పనిచేస్తే ఆణిముత్యాల లాంటి పౌరులను తయారు చేయవచ్చు: మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఉపాధ్యాయులు పట్టుదలతో పనిచేస్తే సమాజానికి ఆణిముత్యాల లాంటి పౌరులను తయారు చేయవచ్చని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా నేడు నల్గొండ జిల్లా కేంద్రంలోని గుండగోని మైసయ్య ఫంక్షన్ హాల్లో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలకి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గురువులు దేవునితో సమానమని, ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన ఎంతో మంది ప్రస్తుతం సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉన్నారని పేర్కొన్నారు. తనకి ప్రభుత్వ పాఠశాలను సందర్శించినప్పుడు దేవాలయాలను సందర్శించిన అనుభూతి కలుగుతుందని అన్నారు. రానున్న పదవ తరగతి పబ్లిక్ పరీక్షలో నల్గొండ జిల్లాని రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉంచేందుకు జిల్లా ఉపాధ్యాయులు కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. అనంతరం మంత్రి, పార్లమెంట్ సభ్యులు, ముఖ్య అతిథులు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన ఉపాధ్యాయులని శాలువాలు, జ్ఞాపికలు, పూలమాలలతో సత్కరించారు. కార్యక్రమం ప్రారంభమైన వెంటనే మంత్రితో పాటు అతిథులందరూ ఉపాధ్యాయుడు భారత రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. జిల్లా విద్యాశాఖ అధికారి భిక్షపతి స్వాగతోపన్యాసం చేశారు. ఈ కార్యక్రమంలో కవి, రచయిత, రాజ్యసభ సభ్యులు కోడూరు విశ్వ విజయేంద్ర ప్రసాద్, నల్గొండ పార్లమెంట్ సభ్యులు కుందూరు రఘువీర్ రెడ్డి, భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం, తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్, జిల్లా కలెక్టర్ సి సత్యనారాయణ రెడ్డి, మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, అదనపు collector J Srinivas, R D O Ravi, municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud తదితరులు పాల్గొన్నారు.
గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురువు నమః. అంటే భగవత్ స్వరూపుడైన గురువుకి ఈ సందర్భంగా నమస్క నమస్కరిస్తున్నాను. దేవుడే వచ్చి నీ జీవితంగా తీర్చుకు తీర్చిదిద్దుకో అని చెప్పి టీచర్ రూపంలో మిమ్మల్ని పంపించారు. దేవుడు వచ్చి అందరికీ చెప్పలేరు, కానీ టీచర్లని దేవుడు సృష్టించి ప్రజలకు చదువుతో పాటు అన్ని విలువలు నేర్పాలని చెప్పి ఈరోజు టీచర్లని దైవ సమానులుగా మార్చాలి. మార్చేదే గురు సాక్షాత్ పరబ్రహ్మని. ఎందుకంటే ఈరోజు మనం దేశ భవిష్యత్తు, నాలాంటి వారు, కలెక్టర్ లాంటి వారు గవర్నమెంట్ స్కూళ్ళలో ఉండి వారు కలెక్టర్గా నేను ఆరు పర్యాయాలు చట్టసభలకు ఎన్నికై ఈ స్థానంలో ఉంది అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా కాబట్టి ఆ క్రమశిక్షణతోనే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం. ఎందుకంటే గ్రామాలకు టీచర్లు వచ్చి వాళ్ళు నేర్పించిన వాళ్ళ పాఠాలే కాదు, వాళ్ళ క్రమశిక్షణతోని ఇంతవరకు అయినా ఎంతో మంది ఐఏఎస్ కలెక్టర్లు, మన డీజీపీ లాంటి మహేందర్ రెడ్డి రిటైర్డ్ డీజీపీ కూడా మన ఇక్కడ సర్వే గురుకులంలో చదువుతున్నాడు. అలా చూస్తే ఎంతో మంది ఐఏఎస్ కలెక్టర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఐటి పొందిన వాళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళలో ఉన్నారు. అందుకనే నేను మన నల్గొండ పాఠశాల పోయినప్పుడు కొత్తగూడ హై స్కూల్లో అది శిథిలావస్థలో ఉంటే వెంటనే కొత్త బిల్డింగ్ కట్టించడానికి దాన్ని కూలగొట్టి ఇవాళ ఫండింగ్ ఫౌండేషన్ మీద దాన్ని కార్పొరేట్ కంటే దీర్ఘంగా కట్టిస్తున్నాను. అందుకే నేను ఎప్పుడు కూడా గవర్నమెంట్ స్కూల్ పోయినప్పుడు నాకు దేవుని గుడి పోతే ఎట్లా అనిపిస్తుందో స్కూల్లో పోతే కూడా అంత అనిపిస్తుంది నాకు. గవర్నమెంట్ స్కూల్ పోయినప్పుడు పిల్లల్ని చూసినప్పుడు, కానీ ఈరోజు ఒకప్పుడు స్కూల్ పోతే బాధ అనిపిస్తున్నది, స్ట్రెంత్ చూస్తే బాధ అనిపిస్తున్నది. ఒక్కొక్క స్కూల్లో స్ట్రెంత్ టీచర్ల కంటే పిల్లల కంటే టీచర్లు ఎక్కున్నారు కొన్ని స్కూళ్ళలో. నేను పార్లమెంట్ సభ్యునిగా, మినిస్టర్గా ఎన్నో గ్రామాల్లో చూస్తున్నా. ఈ పరిస్థితి మారాలి. మీలో ఎంతో మేధావులు ఉన్నారు. డిఎస్సి ఎగ్జామ్ ద్వారా ఎంఏ బీఈడీ చేసి ఎంఈడీ చేసి మంచి ఉత్తమ ఉపాధ్యాయులు ఉన్నారు. మీరు ప్రభుత్వంలో టాప్ అవుట్ కాకుండా ప్రైవేట్ స్కూళ్ళలో పోకుండా మీరు ఒక పట్టుదలతో పనిచేసినప్పుడు తప్పకుండా మన గవర్నమెంట్ స్కూళ్ళలోనే ఆ విద్యా లాంటి వాళ్ళని మనం తయారు చేయొచ్చని చెప్పి మీకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఈ వేదిక ద్వారా విద్యార్థులకు, టీచర్లకు ఒకటే చెప్తున్నా, కష్టపడి చదివే చదివించి టీచర్లు దేవుళ్ళలాగా మారాలి. కొన్ని పత్రికల్లో మన జనరల్ ట్రాన్స్ఫర్లు చూస్తా, నా దగ్గర కూడా కొందరు వచ్చారు. ఆ స్కూల్ ఆ ఒక స్కూల్లో చాలా స్కూళ్ళలో రెండు మూడు స్కూళ్ళలో చెప్తున్నా, ఆ టీచర్ ట్రాన్స్ఫర్ అయిపోతే ఆ విద్యార్థులందరూ కూడా ఆ టీచర్ పోయే మార్గాన్ని అడ్డం కూర్చొని, సార్ నువ్వు ట్రాన్స్ఫర్ కావద్దు, నువ్వు మా స్కూల్లోనే ఉండాలని ఆ పిల్లలు ఆ పిల్లలు కట్టదని పెట్టడం, ఆ గ్రామస్తులు కట్టదని పెట్టడం, ఆ టీచర్ కట్టదని పెట్టడం అంటే ఆ టీచర్ మీద ఆ పిల్లలకి ఎంత ప్రేమ ఉంది, ఎంత నమ్మకం ఉందో అర్థం చేసుకోవాలి. టీచర్ కొడుకు చూస్తున్నాం. నేను అమెరికా పోయినప్పుడు మీ ఫాదర్ మదర్ ఏం చేస్తారంటే టీచర్ అంటారు. ఎక్కువ మంది టీచర్ పిల్లలు అమెరికాలో చదువుకొని బాగా కష్టపడుతూ సెటిల్ అయ్యారు.
చదవలేని వాళ్ళ ఇక్కడే ఉండిపోతున్నారు మీరు. అందరికీ ఒకటే చెప్తున్నాను, మీ అందరికీ మీరు వేరే విధంగా ఆలోచించుకోవద్దు. మీరు ప్రభుత్వ గవర్నమెంట్ స్కూళ్ళలో మీ పిల్లల్ని ఏ విధంగా చదివించుకుంటున్నారో మీరు పడే చదివించే స్కూల్లో ఆ పిల్లల్ని కూడా అదే విధంగా చదివించాలి. ఒక గంట ఎక్కువైనా సరే మీ సమయం ఇవ్వాలి. ఈ ప్రభుత్వం ఈరోజు ఎంతో కష్టపడి తెలంగాణ తెచ్చుకున్న ఈ రాష్ట్రంలో మనం ఇలా కేరళలో తొంభై తొమ్మిది శాతం చదువు అందరికీ చదవచ్చు. మన దగ్గర అరవై అరవై శాతం ఎందుకు అయిపోయింది? హైదరాబాద్ పారిశ్రామికంగా IT కంపెనీస్లో దూసుకుపోతున్నది, కానీ అక్షరాస్యత మాత్రం అరవై శాతానికే ఆగిపోయింది. దీనికి మనం అందరం కూడా ప్రజాప్రతినిధులు మేము, మీరు, టీచర్లు బాధ్యత వహించాలి. మీ అందరూ కూడా టీచర్లకు, టీచర్లు అంటే చెప్తున్నారు, ఇప్పుడే చెప్పినా మీరు భగవంతుని రూపంలో వచ్చిన వాళ్ళు. మీరు నల్గొండ జిల్లాని వచ్చే వచ్చే మన ఎగ్జామ్లో నెక్స్ట్ మార్చిలో తెలంగాణ రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉంచే విధంగా కష్టపడి ఈ ఆరు నెలలు పిల్లల్ని చదివించాలని కోరుతున్నాను.